నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
కానీ ఆ మరణం సహజమైంది. కానీ ఆ మనిషి ప్రపంచ దేశాల్లో, ప్రపంచంలో ఉన్న ఐక్యరాజ్య సమితిలో 193 దేశాలు ఉన్నాయి. ఇప్పటికీ కరెన్సీ మీద ఒకే ఒక్క ప్రధాని, మాజీ ప్రధాని అనండి, ప్రధాని అనండి, ఒకే ఒక్క వ్యక్తి సంతకం ఉంటుంది, మన్మోహన్ సింగ్. ఆర్బీఐ గవర్నర్గా ఉన్న వ్యక్తిని గ్రహించి ఆయన జ్ఞానాన్ని, ఆయన అణకువను, ఆయన మేధస్సును ప్రపంచ మేధావులు కూడా గుర్తించి తీసుకొచ్చి ప్రధానమంత్రి పీఠంలో కూర్చోబెట్టారు. ఆయన ఎంపీ కాదండి, రాజ్యసభ సభ్యుడు. జ్ఞానం అనేది, అనుభవం అనేది గ్రహించే వాళ్ళు ఉంటే ఎప్పుడు కూడా విద్వాన్ సర్వత్రా పూజ్యతే అంటారు. విద్య గలవాడు ఎక్కడైనా రాణించబడతాడు, ఏడవకూడదు. ఆయనకు అది వచ్చింది, ఈయనకి ఇది వచ్చింది, ఏడిపే ఎదుగుదల అయితే కొంతమందికి. చూడండి, ఈ రోజున వాజ్పేయి, మన్మోహన్ సింగ్, పివి పాములపర్తి వెంకట నరసింహారావు, వంగర, తెలంగాణలో వంగర గ్రామంలో పుట్టారు. స్మరించారు ఇప్పుడు రేగళ్ళ వారు. ఎందుకని? నిజమే, చనిపోయారు ఆయన. ఆర్థిక సంస్కరణలను అభివృద్ధి పరచడంలో, అభివృద్ధి పథంలో నడిపించడంలో ఇప్పటికీ నాకు తెలిసి ఎప్పటికీ ఆయన మించిన వారు ఉండరు. నభూతో నా భవిష్యతి. మరొక్క మారు ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్. Thank you, thank you very much.